ఏ మిస్టర్, నువ్వు ఇక్కడికి ఎందుకు వస్తావో నాకు తెలుసయ్యా. వరలక్ష్మి కోసమేగా. చూసావా ఎలా కనిపెట్టేశాను? మేధస్సు అంటే అది. కానీ అమ్మాయి ఇవాళ ఇక్కడికి రాలేదు, అంచేత నువ్వు వెళ్ళిపోవచ్చు. బోర్డు చూసావా? సైలెన్స్. నన్ను ఆటే డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
పెడతానండి, కానీ ఒక మాట.
ఏమిటో త్వరగా చెప్పు, నాకు టైం లేదు.
ఇప్పుడే మీ ఆవిడ గారు
ఏమైంది దానికి?
కాలేజీలో అడుగు పెట్టారు.
ఐరావతం వచ్చిందే, ఎందుకుటే?
ఏమోనండి, పక్క ఊరికి వినిపించేంత మెల్లగా ప్రిన్సిపల్ గారితో మాట్లాడుతున్నారు. చూసారా, మేధస్ అంటే అది.
నువ్వు ఊరుకోవయ్యా బాబు, అది ఇక్కడికి వస్తే నా బుర్ర కరిమింగిన వెలగబండి అయిపోతుంది. నువ్వు కాసేపు ఇక్కడే ఉంటావుగా, అది ఇక్కడికి వస్తే నేను వెంకయ్య పెళ్ళికో పుల్లయ్య తద్దినానికో తగలడ్డానని చెప్పి వెనక్కి పంపించే. నువ్వు ఆ హామీ ఇస్తే నేను మనశ్శాంతిగా జారుకుంటాను.
అలాగే సార్, అలాగే సార్, మీరు భయపడకుండా సైలెంట్గా జరుగుతుంది, నేను చెప్తాగా.
సైలెన్స్ సైలెన్స్.
ఆయన అలా అదరగొట్టేసాయండి గురు.
లేకపోతే మరీ స్టైల్గా బిహేవ్ చేయబోయాడు. మీ ఆవిడ వచ్చిందా నన్ను అంతే జాబు గారి పేరు.
రాజా ఇట్రా.
బా ఏమిట్రా హడావిడి?
మన ఇంటి ముందు బచ్చాలు ఆడుకునే బచ్చాని లక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర గూఢచారులుగా అపాయింట్ చేశానుగా. ఆ బచ్చా వార్తా సంస్థ బోగట్ట.
ఏమిటి
గోవిందయ్య గారి బ్యాచ్ లక్ష్మి చేత పర్మనెంట్ గా కాలేజీ మాన్పించిస్తారు. ఓ సంగీతం మాస్టాన్ని కుదిర్చి రేపటి నుంచి ఇంట్లోనే సంగీతం చెప్పించబోతున్నారు.
అలా మాట్లాడతావేంట్రా?
వార్తలు ఇలాగే చెప్పాలి గురు, మన ఢిల్లీ తెలుగు వార్తలు ఇలాగే ఉంటాయిగా.
సంగీత మాస్టర్ని కుదిర్చారా? ఎవరైనా?
నసాలానికి ఎక్కే మసాలా టీ ఒకటి.
రెండు కప్పులు టీ బాబు. మీ అన్నయ్య ఎక్కడ ఉంటున్నాడు రా ఇప్పుడు?
మావాడా వైజాగ్ పిచ్చాసుపత్రిలో ఉంటున్నాడు.
పిచ్చాసుపత్రిలోనా? ఏ
ఏం చెప్పమంటావు గురు, అదో పెద్ద కథ. ఇక్కడ పిచ్చి పిల్లకి మావాడు సంగీతం చెప్పడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి రోజు మా వాడిని కొట్టడం గెలడం ఇలాంటి కార్యక్రమాలు చేసేది. ఓ రోజు మా వాడు అటు తిరుగుండగా వెనక నుంచి మీదకు దూకి మెండరం కొరికేసింది.
అయ్యో
పిచ్చి కుక్కరిస్తే పిచ్చెక్కుతుందంటావు చూసావు, అలాగే ఆ పిల్ల కరిచేసరికి మా వాడి పిచ్చి ప్రారంభమైంది. రాను రాను అది పెరిగి నానాలని పెడుతుంటే తీసుకెళ్లి వైజాగ్ పిచ్చి ఆసుపత్రిలో పడేశాం.
ఓ మనిషి జీవితం నాశనం చేసిందన్నమాట ఆ పిల్ల. ఎవర్రా పిల్ల?
లక్ష్మణి గోవిందయ్య గారు అమ్మాయి.
బాబు, గోవిందయ్య గారి అమ్మాయికి పిచ్చా?
చెప్తున్నాడు కదండి. ఏ ఆ అమ్మ మీకు తెలుసా?
ఇంతవరకు తెలియదు నాయన. ఇప్పుడే సంగీతం పాఠం చెప్పడానికి వెళ్ళబోతున్నాను. సమయానికి దేవుళ్ళు అలా వచ్చి నా మెడ నరాన్ని కాపాడారు. పాఠం లేకపోతే పీడా పోయింది. అడుక్కు తినే బతుకుతాను కానీ చచ్చా కొంపకెళ్ళను. వస్తాను నాయన.
మాస్టర్ గ్లాస్ అండి.